Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. Janasena అధినేత pawan kalyan అంటేనే Y C Pలో కంగారు పుడుతుందా ఏంటి అనే అంశాన్ని మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. janasena అధినేత pawan kalyan గారు ఓట్ షేర్ లేదు, ఒక్క సీటు లేదు, అసలు ఆయనకు ఓటింగే లేదు అని అని చెప్పేసి వైసీపీ వాళ్ళు పదే పదే చెబుతూ ఉంటారు కదా. pawan kalyan గారికి అసలు ఏముంది, ఆయనకు ఒక నిలకడ లేదు, ఒక ఓటింగ్ షేర్ లేదు, వాళ్ళు లేదు, వీళ్ళు లేదు, ఎవరూ లేరు అంటారు. కానీ pawan kalyan గారు అనంగాలనే లేదా pawan kalyan గారి పేరు అనంగాలనే మాత్రం వైసీపీలో ఒక రకమైన గుబులు దిగులు అన్నీ వచ్చేస్తున్నాయి. దానికి ప్రత్యక్ష ఉదాహరణగానే నిన్న ఆయనకి ఏదైతే హెలీప్యాడ్ ల్యాండింగ్ ఉంటుంది కదా భీమవరంలో, దానికి కూడా పర్మిషన్ ఇవ్వాల. అది ఎవరో ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వారు. సో అంటే ప్రభుత్వంలోని అధికారులే కదా, ఎందుకు ఇవ్వలేదంటారు? ఏమోలే పాపం దిగటానికి అవకాశం లేదేమో అక్కడ. ఎందుకంటే భీమవరంకి హెలికాప్టర్లు అంతకుముందు వచ్చినాయి కానీ ఇప్పుడు రావడానికి కొంత ఇబ్బందులు ఉన్నాయంట. అందు గురించి pawan kalyan గారికి హెలికాప్టర్ ల్యాండింగ్ చేయడానికి అవకాశం లేదంట. విష్ణు కాలేజ్ అని చెప్పేసి ఉంది, ఆ విష్ణు కాలేజ్ గ్రౌండ్లో హెలీప్యాడ్ ల్యాండ్ చేసుకోవచ్చు అని అని చెప్పేసి ఆల్రెడీ ఎస్పీ గారు, కలెక్టర్ గారు వాళ్ళందరూ పర్మిషన్స్ ఇచ్చారంట. మరి సడన్గా ఆర్అండ్బి వాళ్ళకి ఏమైందో కానీ వాళ్ళు అడ్డం పెట్టారంట, లేదు లేదు అక్కడ ల్యాండ్ అవ్వడానికి వీల్లేదని. గతంలో ఉపరాష్ట్రపతిగా వెంకయ్యనాయుడు గారు ఉన్నప్పుడు అదే కాలేజీలో అదే ప్లేస్లో హెలీప్యాడ్ ల్యాండ్ అయింది. అప్పుడున్న పరిస్థితికి ఇప్పుడున్న పరిస్థితికి తేడా ఏంటి? భీమవరంలో ఏమైనా భూకంపం వచ్చేస్తుందా ఇప్పుడు pawan kalyan గారు అడుగు పెట్టగానే? బహుశా అందుకేనేమో హెలికాప్టర్ ల్యాండ్ అవటం అక్కడ సేఫ్ కాదు అని అని చెప్పేసి అన్నారు. అంతకుముందు విశాఖపట్నంలో కూడా భూకంపం వచ్చింది కదా, మీకు గుర్తున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదిహేనవ తేదీన pawan kalyan గారు విశాఖపట్నం వెళ్ళారు. అక్కడ నోవోటెల్ హోటల్లో ఆయన నిర్బంధించేశారు. ఆయన ర్యాలీలు చేయకూడదు, కరెంటు తీసేస్తారు, అభిమానులకి అభివాదం చేయకూడదు, ఎక్కడికక్కడ నిర్బంధించేస్తారు. ఎందుకంటే మరలా అక్కడ భూకంపం వచ్చేస్తుంది అనమాట. సో అట్లా pawan kalyan గారిని ఎక్కడికక్కడ నిర్బంధించేయాలి. సో ఇప్పుడు pawan kalyan గారి పర్యటనలో భాగంగా హెలిప్యాడ్ అక్కడ దిగడానికి ఆస్కారం లేదు అంటే దీన్ని బట్టి ఏమై ఉంటుందంటారు? ఇంత చిన్నపిల్లల్ని అడిగినా ఏ ఒక్కరిని అడిగినా చెప్తారు. ఎందుకంటే pawan kalyan గారికి సంబంధించిన ఏ ఒక్కటైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం ఉండదు అని చెప్పేసి. కాకపోతే నాకు అసలు అదేం లేదు మీ బిడ్డని అదే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తూ ఉంటారు. అంతెందుకు, pawan kalyan గారి జన్మదినం సెప్టెంబర్ రెండవ తేదీ అనగానే దానికి ముందే వస్తుంది, ఫ్లెక్సీలు అనేవి ఉండకూడదు, ఫ్లెక్సీల వల్ల పర్యావరణం పాడైపోతుంది, సో ఇప్పుడల్లా ఆ ఫ్లెక్సీలు ఉండకూడదని ఒక జీవో వచ్చేస్తుంది. అది ఆ పదిహేను రోజులే, సెప్టెంబర్ రెండుకి ముందు ఒక పది రోజులు, సెప్టెంబర్ రెండు తర్వాత ఒక వారం రోజులు, ఇక ఆ తర్వాత మరలా అన్నీ మర్చిపోతారు. తర్వాత ఇప్పుడు చూశారు కదా, సిద్ధం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అడుగడుగునా కూడా ఎక్కడ ఖాళీ లేవు హోర్డింగ్లు, ప్రతి చోట సిద్ధం అని బోర్డు ఉంది. అవన్నీ ఫ్లెక్సీలు కదా, పర్యావరణం పాడైపోతుంది అప్పుడు. కానీ pawan kalyan గారి జన్మదినం వచ్చినప్పుడు మాత్రం పర్యావరణం బాగా దెబ్బతింటది, అదేవిధంగా pawan kalyan గారి పర్యటన ఉన్నప్పుడు హెలిప్యాడ్ ల్యాండ్ అవ్వకూడదు, విశాఖపట్నంలో కరెంట్ ఉండకూడదు, ఇక ఇట్లా ఉంటుంది పరిస్థితి అన్నమాట. సో దీని అంతటిని బట్టి చూస్తుంటే ఏమని అర్థం చేసుకోవాలి? pawan kalyan గారు అంటే వైసీపీ కంగారు పడుతుందని అర్థం చేసుకోవాలిగా. కానీ మాకు ఎటువంటి భయం లేదంటారు. ఇప్పుడు నిజమే భయం లేదన్నప్పుడు ఎటు వాళ్ళని అక్కడ వెళ్ళనివ్వండి. ఇప్పుడు chandrababu naidu గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ నియోజకవర్గం లేదు, ఈ నియోజకవర్గం లేదు, ప్రతి ఒక్క చోట హ్యాపీగా పాదయాత్ర చేసుకున్నారుగా. మరి ఇప్పుడు pawan kalyan గారు వస్తున్నా, లేదా లోకేష్ గారు వస్తున్నారన్నా, chandrababu naidu గారు వస్తున్నారన్నా ఎక్కడ లేని ఆందోళన. అంగళ్ళలో మనం చూసాం chandrababu naidu గారి పర్యటనలో ఏ విధంగా చేశారనేది. కేసులు chandrababu naidu గారి పైన three not seven case attempt murder. మరి ఆయన ఎవరిపైన హత్య చేయడానికి మరి ఆయన ఆయుధాలు తీసుకుని వెళ్ళారో కానీ అట్లాంటి పరిస్థితులు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు pawan kalyan గారి పైన భీమవరం, ఎందుకంటే భీమవరంలో గత ఎన్నికల్లో ఏదో కింద మీద పడి ఎట్టకొట్ట pawan kalyan గారు ఓడిచ్చేశారు. ఇప్పుడు అప్పుడేంటి అసలు వైసీపీ అన్నా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అన్నా ప్రజలకి సున్నా పాయింట్ ఒకటి శాతం కూడా అవగాహన లేదు కాబట్టి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఉంది. సో ఈ హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ మీద జగన్మోహన్ రెడ్డి గారు అన్నా వైసీపీ కన్నా సరే ప్రజలు ఏ విధంగా మద్దతు తెలుపుతారు అనేది వాళ్ళకి మరి డౌట్ వచ్చిందో ఏమో కానీ ఇప్పుడు pawan kalyan గారు మరి భీమవరంలో పోటీ చేస్తారనేది చాలా బలంగా వినపడుతున్నాయి వార్తలు. సో ఇక ఆయన pawan kalyan గారు భీమవరం వెళ్ళారు అంటే ఆ విపరీతంగా జనాలు వచ్చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఆల్రెడీ అధికార పార్టీ పైన ఉన్న వ్యతిరేకతతో ఈసారి pawan kalyan గారు గెలవడం పక్కా. గెలవడం ఏంటి, బంపర్ మెజారిటీ. ఇంకా ఆ మెజారిటీ లక్ష వరకు వెళ్ళినా కానీ ఆశ్చర్యపడని అవసరం లేదు అనేవి కూడా అనిపిస్తూ ఉన్నాయి వార్తలు. ముఖ్యంగా భీమవరం అనగానే ఎలా ఉంటుంది అంటే ఏపీ మొత్తంలో కూడా భీమవరం కోడి పందాలు కానీ లేకపోతే బెట్టింగ్లు కానో వాటికి అడ్డా అనమాట. సో అటువంటి భీమవరం నియోజకవర్గం పైనే మరి ప్రజలకు ఎలా ఉంటుంది అనే అవగాహన ఉంటుంది కదా. సో ఇప్పుడు pawan kalyan గారిని భీమవరం కూడా రానికుండా అడ్డుకుంటే, అంటే ఆయన దగ్గరికి రానికుండా ఉంటే, అక్కడికి నియోజకవర్గ ప్రజలకు దగ్గరికి లేకుండా ఉంటే సో ఆయన గెలవడానికి కష్టమే అనే ఉద్దేశం. అంటే మరలా దాన్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తారంటే pawan kalyan గారు అసలు రావడానికి, బయటికి రావడానికి ఇష్టపడరు, ప్రజల్లో ఉండటానికి ఇష్టపడరు అని చెప్పేసి ప్రొజెక్ట్ చేసి చివరికి ఆయనకి ఆయనకి స్థానికేతరుడు, ఆయన ప్రజలకు అందుబాటులో ఉండడు అనేది బలంగా వినిపించి ఆయన గెలవనీయకుండా చేసి అదిగో చూసారా అసెంబ్లీ గేటు దాకనివ్వలేదు అని చెప్పేసి అంటారు. ఇక్కడ దీనికి కూడా జన సైనికులు కౌంటర్లు వేస్తూ ఉన్నారు. ఆయన అసెంబ్లీ గేటు తాకినా తాకకపోయినా జైలు గేట్లు మాత్రం ఆయన ఎప్పుడు టచ్ చేయలేదు అని చెప్పేసి కౌంటర్ వేశారు. ఇది మామూలు కౌంటర్ కాదు, ఎందుకంటే ఒక జైలుకి వెళ్ళారు అంటే సామాన్యమైన విషయం ఏం కాదు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఒక జైలుకి ఒకసారి వెళ్ళారంటే ఎవరైనా సరే చాలా అవమానంగా ఫీల్ అవుతూ ఉంటారు. సో జగన్మోహన్ రెడ్డి గారు జైలు జీవితం అనుభవించారు కాబట్టి pawan kalyan గారు అటువంటి జీవితం ఎప్పుడు అనుభవించలేదు, అసెంబ్లీకి ఇప్పుడు కాదు తర్వాత ఎన్నికల్లో వెళతాడు అనే ఉద్దేశంతో చెప్తున్నారు. సరే, ఆ కౌంటర్లు ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేది ప్రజలు నిర్ణయిస్తారనుకోండి. సో ఇక్కడ pawan kalyan గారిని ఎందుకు అడ్డుకుంటున్నారు? ఎక్కడికి వెళ్ళినా సరే ఆయనకి నిర్బంధించడం, అదేమిటి అంటే వ్యక్తిత్వ హననం. pawan kalyan గారిని సిద్ధాంతపరంగా ఎక్కడ కూడా ఏం మాట్లాడటానికి లేక ఆయన బిడ్డల గురించి, ఆయన పెళ్ళిళ్ళ గురించి, వాటి గురించి, వీటి గురించి తప్ప ఆయన చేసిన సేవల గురించి కానీ, ఆయన ప్రజల సమస్యలపైన పోరాడిన దాని గురించి కానీ ఎవరు గుర్తుంచుకోరు, వాటిని పెద్దగా మాట్లాడరు. అంతెందుకు, కౌలు రైతుల గురించి పట్టించుకున్నది ఏ నాయకుడు లేడు pawan kalyan గారు తప్ప, ఏ పార్టీ లేదు janasena తప్ప. సో అది ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. కానీ మొత్తం మీద ఇక్కడ pawan kalyan గారికి అయితే చిక్కుల మీద చిక్కులు ఎదురవుతూ ఉన్నాయి. సరే, ఆ ఎన్ని చిక్కులు పెట్టినా ఏమి చేసినా pawan kalyan గారి విజయాన్ని ఈసారి ఎవరు ఆపలేరు అని చెప్పేసి జన సైనికులు వాళ్ళ యొక్క ధీమాని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా జన సైనికులు, janasena నాయకులు కూడా వాళ్ళ యొక్క అభిప్రాయం. పైగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉంది, చాలా బలంగా ఉన్నారు వాళ్ళు. సో అంతకుముందు కంటే కూడా ఇప్పుడు రెట్టింపు బలము, ఉత్సాహం అన్నీ ఉన్నాయి. సో ఒక బాల్ని గోడకు కొడితే ఎలా ఫోర్స్గా వస్తుందో అంతకంటే రెట్టింపు ఫోర్స్గా pawan kalyan గారు రాబోతున్నారు అని చెప్పేసి వాళ్ళ యొక్క ధీమాని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan అనే పేరు వింటేనే వైసీపీలో కంగారు మొదలవుతుందా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.